Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఘనంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు janasena ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ ఉమా కుకుటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పుణ్యక్షేత్రానికి అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కురు మే దేవ సర్వ కార్య
ఇక ఈ వరలక్ష్మి వ్రతంలో ఎమ్మెల్సీ nagababu దంపతులు పాల్గొన్నారు. అనంతరం వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న మహిళలకు భక్తులకు చీరలను, కుంకుమ కిట్లను పంపిణీ చేశారు.
పయామి. మంత్రహీనం స్వామివారి దండం పెట్టుకోండి అందరూ కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజనం మయాదేవ పరిపూర్ణం తరస్తురే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి సుప్రీరస్ప్రసన్నో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతో ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. స్వామి దగ్గర పూజ చేసిన అక్షతలు తీసుకోండి, కళ్ళకద్దుకుని శిరస్సును ధరించండి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా
సర్వగం హరతు మే పాపం దూర్వాద స్వప్ననాశనే.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
తేహనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
అమ్మా, ఆ స్వామివారి విఘ్నేశ్వర స్వామివారిని పైకెత్తి తమలపాకుతోటి అక్కడే ఉంచేసేయండి. మహాగణాధిపతరే నమః. యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.
క్షేమాయ పునరాగమనాయ చ.
ఇప్పుడు అమ్మ Varalakshmi Vratham ప్రారంభమవుతోంది. అమ్మవారి కలశ దగ్గర ఫోటో, ప్రతిమ, తోరం, అలాగే చీర, జాకెట్ ముక్క, గాజులు అన్నీ కూడా అమ్మవారి దగ్గరగా పెట్టుకోండి. కలశ దగ్గర ఫోటో పెట్టుకోండి. ఆ కలశ మీద చేయి వేయండి, కొద్దిగా అక్షతలు పట్టుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీ ప్రసీద ప్రసీద
కమలే కమలాలయే శ్రీం హ్రీం శ్రీం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం వరలక్ష్మ్యై నమః.
ధ్యాయామి.
అమ్మ అందరూ కూడా చెప్పండి, యా దేవి సర్వ భూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వరలక్ష్మీ దేవ్యై నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తః సుముహూర్తో అస్తు. ఒక పుష్పం కలశ దగ్గర వేయండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
అమ్మ అమ్మవారి దగ్గర కలశ దగ్గర, అమ్మవారి ఫోటో దగ్గర, ప్రతిమ దగ్గర పూజ చేస్తూ ఉండండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజరస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం.
ఆవాహయామి. యస్యాం హిరణ్యం విందే రంగామశ్వం పురుషాణహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రమోదిని
రత్నసింహాసనం సమర్పయామి. శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవే జుషతాం.
పాదయోః పాద్య
హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోప.